హాయ్ హలో నమస్తే, నా పేరు బిఆర్ కృష్ణన్. మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్ల కోసం తెలుసుకుంటున్నాం. మొబైల్ నెంబర్లో ఎటువంటి టోటల్ నెంబర్ ఉండాలి, ఏ తేదీలో పుట్టేవాళ్ళు ఎటువంటి మొబైల్ నెంబర్ వాడాలి, అలాగే ఏ జోడీలు పాజిటివ్ జోడీసు, ఏ జోడీసు నెగిటివ్ జోడీసు, ఇటువంటివి చెప్పడం జరిగింది. అలాగే మనకి ఏది అలాగే టోటల్ చివరిలో ఎటువంటి నెంబర్లు ఉంటే బాగుంటుంది, ఇవన్నీ చెప్పడం అనేది జరిగింది. ఇవి ప్రతి ఒక్కరు ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే మనం ఈరోజు తెలుసుకోబోతున్నవి ఏంటంటే నెంబరు ఒకసారి అంటే ఎన్నిసార్లు రిపీట్ అయితే ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసుకుంటున్నాం. కాబట్టి ఈ వీడియోలో మనము 5 నెంబరు ఈ ఎక్కువసార్లు రిపీట్ అయితే ఎలా ఉంటుంది, తక్కువ నెంబర్లు ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసుకుందాం అన్నమాట. అందుకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొట్టండి. లైక్ కొడితే ఏంటంటే మీ లైక్ ఇంకొకరిని చూసే అవకాశాన్ని ఇవ్వడం గట్రా జరుగుతుంది. కాబట్టి ఇంకొకరిని సజెస్ట్ చేయడం జరుగుతుంది. మీ వలన ఇంకొకరు కూడా చూడడం జరుగుతుంది. మీలా చూడాలనుకునే వాళ్ళకి ఈ వీడియో పంపించడం అనేది జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ లైక్ అనేది కొట్టండి. అయితే ఈ 5 ఈ నెంబరు అంటే తక్కువ ఉంటే ఒక 10 నెంబర్లలో కనీసము ఒక 1 2 3 ఇలా ఉండేటప్పుడు 3 కూడా అంత పర్లేదు కొంతవరకు, 1 2 సార్లు ఉంటే బాగా చాలా బాగా పాజిటివ్ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది. 3 సార్లు ఉంటే కొంతవరకు పర్లేదు, కానీ 4 సార్లు 5 సార్లు ఇలా కొంతమంది మొబైల్లో ఉండడం అనేది జరుగుతుంది అనమాట. 955, 655, 755 ఇలాగ కొంతమందికి ఉంటుంటాయి. లేకపోతే 555, 855 ఇలా ఉండడం జరుగుతుంటాయి. చాలా రకాలుగా మొబైల్ నెంబర్లో ఉండడం అనేది జరుగుతుంది. కాకపోతే ఇది తక్కువ 1 2 3 ఇటువంటివి రిపీట్ అయితే వీళ్ళకి ఏంటంటే వీళ్ళు బిజినెస్ పీపుల్స్ అని చెప్పొచ్చు అనమాట. వీళ్ళు బిజినెస్లో మంచి మంచి వీరికి మించిన వారు ఉండరు అని చెప్పొచ్చు అనమాట. ఈ 5 ఒకటిసారి 2 సార్లు 3 సార్లు ఇలా ఉంటే ఏంటంటే వీళ్ళు బిజినెస్ రంగంలో మంచి బాగా రాణించడం గట్రా ఇటువంటివి జరుగుతుంటాయి. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి ఏంటి అనేది అన్నీ వీరికి మంచి టాలెంట్ గట్రా ఇటువంటివి ఇలాంటివి ఉండడం గట్రా కూడా బాగా ఉండడం జరుగుతుంటాయి. అలాగే అంటే ఈ బిజినెస్ సైడ్ ఉండే ఏ ఒక్కరికైనా సరే ఇటువంటివి ఈ నెంబర్ అనేది కంపల్సరీగా ఉండాలి. అలాగే ఇది ఏంటంటే మనకి బ్రహ్మస్థానము అనేసి ఈ నెంబర్కి చెప్పడం కూడా జరుగుతుంటుంది అనమాట. ఇప్పుడు మనకి కీప్యాడ్ మొబైల్ తీసుకుంటే ఈ 5 అనే నెంబర్ ఏంటంటే మనకి అన్ని నెంబర్ల కంటే మధ్యలో ఉండడం అనేది జరుగుతుంది.
అంత అంటే ప్రాధాన్యత దీనికి ఉండడం జరిగింది ఈ 5 అనే నెంబర్కి. అలాగే మనకి లోషు గ్రిడ్ కానీ చూస్తే దాంట్లో కూడా మిడిల్లోనే ఉండడం అనేది జరుగుతుంది అనమాట. అంత ప్రాముఖ్యత కలిగిన నెంబరు 5 అని చెప్పొచ్చు అనమాట. దీన్ని బ్రహ్మస్థానం అని చెప్పడం కూడా జరుగుతుంది. అయితే ఇది కొంతమందికి ఇవి మామూలుగా నార్మల్గా ఉంటే వీళ్ళు బిజినెస్ల్లో వాటిలో మంచి మంచి రంగాల్లో అంటే మంచి బాగా రాణించడం గట్రా ఇటువంటివన్నీ బాగా జరగడం గట్రా జరుగుతుంటాయి అనమాట. అయితే ఇది ఎక్కువగానే రిపీట్ అయితే ఏంటంటే అంటే అతిగా మాట్లాడటము, అతిగా అన్నీ అతిగా పనులు చేయడము, అతిగా అంటే ప్రతి ఒక్కరూ తిట్టే పొజిషన్కి వీరు వెళ్ళడము ఇటువంటివి జరుగుతుంటాయి అన్నమాట. అంటే చేయవలసింది తక్కువ అయితే ఎక్కువ చేయడము, ఎక్స్ట్రా చేయడము, ఇటువంటివన్నీ కనిపించడం వీరిలో జరుగుతుంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వీరిని తిట్టడము ఇటువంటివి అన్నీ జరగడం గట్రా జరుగుతుంటాయి అన్నమాట. అందు గురించి ఏంటంటే ఈ నెంబర్ అనేది అంతగా ఉండడం, ఎక్కువగా రిపీట్ అవ్వడం అనేది అంత మంచిది కాదు ఎవరికి కూడా. కాబట్టి ఇది ఏంటంటే ఒకసారి, 2 సార్లు, 3 సార్లు ఇలా ఎవరి మొబైల్లో అయినా సరే ఉండేటట్లు చూసుకోవడం చాలా వరకు మంచిది. కొత్తగా ఎవరైనా మొబైల్ నెంబర్ తీసుకునేటప్పుడు ఈ విధంగా చూసి తీసుకోవడం అనేది చాలా వరకు మంచిది. ఒక 2 సార్లు ఉండేలా చూసుకోవడం అనేది చాలా వరకు మంచిది. అంటే లాస్ట్లో 2 5లు వచ్చినట్లు, లేకపోతే మధ్యలో ఒకటి, లాస్ట్లో ఒకటి ఇలా వచ్చినట్లు ఇటువంటివి ఇలా చేసుకోవడం అనేది చాలా వరకు మంచిది అనమాట. కానీ ఏంటంటే ఫ్యాన్సీ నెంబర్ లాగా ఉంటుంది, దానికి ఎక్కువసార్లు రిపీట్ అయ్యేటట్లు చూసుకోవడం అనేది అది మంచిది కాదు. ఇది నెగిటివ్ రిజల్ట్ నెగిటివ్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. అప్పుడు నెగిటివ్ రిజల్టే ఇస్తుంది అనమాట. కాబట్టి ఎవరికి కూడా ఎక్కువసార్లు ఇది రిపీట్ అవ్వకుండా ఉండడం అనేది చాలా వరకు మంచిది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. Thank you, thank you, thank you.